అందరికీ నమస్కారం. రేపే శుక్రవారం అమావాస్య అయిన మరుసటి రోజు, రేపు శుక్రవారం అమావాస్య అయిన మరుసటి రోజు ఒకే ఒక గ్లాసు నీటితో ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం వలన ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ సమస్యలు తీరిపోతాయి. కేవలం నీటితోటే మా సమస్యలకు ఎలా పరిష్కారం దొరుకుతుంది అనే సందేహం మీకు కలగవచ్చు. నీరు పచ్చ పంచభూతాలకి ఒకటి, పంచభూతాలలో ఒకటి కాబట్టి నీరు, నిప్పు, గాలి ఇవన్నీ కూడా పంచభూతాలలో ఒకటి. అయితే నీరుకు దిష్టి దోషాన్ని తొలగించే ఎక్కువ ప్రభావం అయితే ఉంటుంది. దిష్టి దోషాన్ని తొలగించే శక్తి ఉంటుంది. అందుకే నీరుకు ఎలాంటి దోషం ఉండదు. చాలామంది అనుకుంటూ ఉంటారు నీటికి దోషం ఉంటుందని. అంటే కొన్నిసార్లు మంచి చెడు అంటూ ముట్టు తగిలినప్పుడు నీరు పాడైపోయాయి, వాటికి అంటూ ముట్టు తగిలింది దోషం ఉండి అని అయిపోయాయి అంటారు. సహజంగా నీటికి ఏ దోషం ఉండదు. నీటికి దోషం ఉంటే మనుషుల దోషాన్ని ఎలా తొలగిస్తాయి? అపరిశుద్ధమైన మనసుని పరిశుభ్రంగా పరిశుద్ధిగా ఏ విధంగా చేస్తాయి? కాబట్టి నీరుకి ఎప్పుడూ కూడా దోషం అనేది ఉండదు. నీరు లక్ష్మీదేవి స్వరూపం. నీటిని ఎంత అంటే ఎంత మనము వాడుకుంటామో, ఎంత ఆదా చేస్తామో అంత ఎక్కువగా ధనం అనేది మన చేతిలో నిలుస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక ఇవే కాకుండా మనము ఎప్పుడు కూడా ఇతరులని బాధ పెట్టకుండా, హింసించకుండా ఉండాలి. సహజంగా మనిషి జీవితంలో ఎదగడానికి ముఖ్య కారణాలు ఇవే. ఎప్పుడైతే ఇంకొకరి నాశనాన్ని కోరుకుంటూ ఉంటామో, ఇంకొకరి ఎదుగుదల మన ముందు ఎదగకూడదు అని ఎదుగుదల నాశనం అయిపోవాలి అని చెప్పి కోరుకుంటామో, అప్పుడే వారు తమ జీవితంలో అన్నీ కూడా అపజయాలను చూస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైనా సరే ఇతరుల గెలుపుకి మనం ఆ కారణం కావాలి తప్ప ఇతరుల ఓటమికి మనం దాని కో కారణం కాకూడదు. మన వల్ల ఇతరులు సంతోషంగా ఉండాలి కానీ బాధపడకూడదు. కొంతమంది ఎలా ఉంటారు అంటే అందం లేని వారి దగ్గరే అందం గురించి మాట్లాడుతూ ఉంటారు. డబ్బు లేని వారి దగ్గరే డబ్బు గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏ వి ఏ విధంగానైతే ఇప్పుడు మీ ముందు పెద్ద హై స్థాయిలో ఉండాలి, వారిని లో స్థాయిలో చేయాలి, ఏ విధంగా నేను మాట్లాడితే నేను గొప్పగా ఉండి వారిని బాధ పెట్టిన వారిని వారి బాధకు కారణమవుతాను అనే విధానంగా ఉంటారు చాలామంది. ఒకరి బాధకి కారణమయ్యారు అంటే అంతకు మించిన రెట్టింపు బాధ నీకు వస్తుంది, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇది చాలామంది సహజంగా చేస్తుంటారు. అలాంటి వారి జీవితంలో ఎదగరు. ఎవరైతే ఒకరి నుండి బాధను పొందుతారో ఆ బాధని పొందిన వారు మాత్రమే అంతకంత ఎదుగుతూ ఉంటారు. అంచెలంచెలుగా వారు ఎదుగుతూ ఉంటారు. వారి కళ్ళ ముందే వీరు విజయాన్ని సాధిస్తూ పైకి ఎదుగుతూ ఉంటారు. కొంచెం ఓపిక, సహనం ప్రతి వ్యక్తి వ్యక్తికి కూడా ఓపిక, సహనం అనేది ఉండాలి. ఆ ఓపిక, సహనం వల్ల వారి జీవితంలో ఎవరికీ కూడా అందనంత ఎత్తుకు ఎదుగుతూ ఉంటారు. ఒక మాట మనల్ని అన్నప్పుడు మనం సైలెంట్గా మౌనంగా ఉన్నామంటే అలాంటి వారికి దైవం ఖచ్చితంగా మంచి చేస్తుంది. మాట అన్న వారికి చెడు జరగడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. మాట పడ్డవారికి మంచి జరిగి హండ్రెడ్ అంతకు మించి అంతకంత ఎదగడం ఇది జీవిత సత్యం. ఖచ్చితంగా వారు జీవితంలో ఎదిగి తీరుతారు. కాబట్టి ప్రతి దానికి మౌనమే మనకు కారణం కావాలి. అలాగని ప్రతి దాన్ని కూడా మనం పాజిటివ్గా తీసుకొని పోతే మనల్ని ఎంత బాధ పెట్టినా మనం మరి సైలెంట్గా ఉంటే అది మన మానసిక ఆరో ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఒక మాట మనల్ని అన్నారు అంటే ఒకసారి తల వంచడంలో తప్పులేదు. మళ్ళీ మళ్ళీ తల వంచడం తప్పే. ఎందుకంటే తప్పును తప్పే అంత ఎదిరించే దగ్గ ధైర్యం కూడా ఉండాలి. అది కూడా ఒక రకమైనటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనల్ని ఒకరు బాధ పెట్టారు అంటే జీవితాంతం ఆ బాధని తలుచుకుంటూ మనం బాధపడే దానికంటే వారిని కూడా అప్పటికప్పుడే వెంటనే ఒక మాట అనేస్తే మన మనసు కాస్త ప్రశాంతంగా అవుతుంది. అప్పుడు మనం ఎలాంటి మానసిక అనారోగ్యానికి గురి కాకుండా ఉండగలుగుతాం. ఎప్పుడైతే మనం మానసిక ధైర్యాన్ని బలపరుస్తూ ఉంటామో అది అమృతమైనా సరే విషంతో సమానంగా చూడాలని స్వామి వివేకానంద గారు చెప్పిన మాటలు అందరికీ తెలిసి ఉంటాయి కదా. మన మనసుకి కానీ మన శరీరానికి కానీ ఒకటి బలహీనపరుస్తుంది అని తెలిస్తే అది విషంతో సమానంగా తీసి పడవేయాలి. అలాంటి వారి దరిదాపులో మనం ఉండకూడదు. మన దరిదాపులోకి అలాంటి వారిని రానివ్వకూడదు. కొంతమంది ఎలా ఉంటారంటే మనం ఎదుగుతున్నాము అంటే వారి మాటలతో వాళ్ళని వాళ్ళు మనల్ని బలహీనపరుస్తూ ఉంటారు. అందుకోసమే అటువంటి వ్యక్తులకు దూరంగా ఉన్నప్పుడే మన జీవితం అత్యంత ఉన్నత స్థాయికి ఎదగగలుగుతాం. అయితే ఈ విషయాలను కూడా గుర్తుపెట్టుకొని ముందుకు సాగిపోవాలి. ఇక నీరు అనేది మన జీవితంలో నుండి కష్టాల నుండి తొలగించడంలో ఒక పాటే అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే చిన్నపిల్లలు ఏడుస్తూ ఉంటే పెద్దవాళ్ళు ఇంట్లోకి వెంటనే వెళ్ళి ఒక గ్లాసులో కానీ ఒక మగ్గులో కానీ నీళ్ళు తెచ్చి అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పును వేసి ఆ నీటితో దిష్టిని తీసి పడేస్తూ ఉంటారు. ఇలా చేయటం వలన దిష్టి దోషం తొలగిపోతుంది. నీరు చాలా శక్తివంతమైనటువంటిది. నీటిలో రాళ్ళ ఉప్పు, దీన్నే గల్లుప్పు అని, దొడ్డుప్పు అని పిలుస్తూ ఉంటారు. సముద్రపు ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఉప్పుకి నరదిష్టిని, చెడు కన్నుని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అందువల్ల ఈ ఉప్పు అనేది మనకి దిష్టి దోషాన్ని తొలగిస్తుంది, లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపచేస్తుంది. అంటే నెగిటివిటీని ప్రాలదోలి పాజిటివిటీని తీసుకువస్తుంది. అందుకే నీరు, ఉప్పు రెండు కలిస్తే అది ఖచ్చితంగా చాలా మంచి చేస్తాయి.
దొడ్డుప్పు వెంటనే తక్షణ ఫలితాన్ని ఒక నిమిషంలోనే ఫలితాన్ని ఇస్తుంది. మీరు కావాలంటే గమనించవచ్చు. ఒక ఉప్పు ప్యాకెట్ని తీసుకొని వచ్చి, దొడ్డుప్పు ప్యాకెట్ను తీసుకొని వచ్చి అప్పుడే దానిని ఓపెన్ చేసి అందులో నుండి ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును తీసి మీ చేతిలో పట్టుకోండి. మీకు ఖచ్చితంగా పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటివి వెంటనే తెలుస్తాయి. మనకు మొత్తం బాడీలో ఉండే సగం భారం మొత్తం బరువు మొత్తం దిగిపోయినట్టుగా అనిపిస్తుంది. పాజిటివ్నెస్ అనేది మనం వెంటనే గమనిస్తాము. అంత శక్తితో ఉంటుంది రాళ్ళ ఉప్పు. కాబట్టి రాళ్ళ ఉప్పు నీరు రెండు కూడా కలిపి రేపు అమావాస్య అయిన మరుసటి రోజు శుక్రవారం రోజున ఆ నీటితో మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకోండి. నుదుటి భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు దిగదూర్చుకోండి. వెనక తల భాగం నుండి కాళ్ళ వరకు ఏడుసార్లు దిగదూర్చుకోండి. ఆ నీటిని ఎవరు తొక్కనికుండా ఎవరు తొక్కవద్దు. ఎందుకంటే ఆల్రెడీ ఆ నీరు అనేది మీ దృష్టి దోషాన్ని తీసుకొని ఉంటాయి. కాబట్టి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పోయాలి. ఎప్పుడైనా సరే మనం చేసే పరిహారం అనేది అందరికీ మంచి జరిగేలా ఉండాలి. అందులో మన చెడు తొలగిపోవాలని చేయాలి తప్ప మన చెడుని ఇంకొకరికి అంటగట్టాలని చేయకూడదు. మనం చేసే దాంట్లో స్వార్థం ఉన్నా, ఇతరులు నాశనం కోరుకొని ఉన్నా అది తిరిగి తిరిగి మనకే కొడుతుంది. అందువల్ల ఎప్పుడైనా సరే మనం చేసేది ఇతరులకి హాని కలిగించకుండా ఉండాలి. ఆ విధంగా ఎవరు తొక్కని ప్రదేశంలో అన్నిటిని పోసేయండి. ఖచ్చితంగా మీరు మంచి ఫలితాన్ని పొందుతారు. మీకు సంపాదించిన మార్గాలన్నీ తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. సంపాదించడానికి ఎక్కువ శక్తి వస్తుంది. మన మైండ్లో నుంచి నెగిటివిటీ తొలగిపోతుంది. పాజిటివ్నెస్ అనేది వస్తుంది. ప్రశాంతమైన మనసుతో ఉంటే ఎన్నైనా మార్గాలు దొరుకుతాయి. అంటే మనకు మనసుంటే మార్గం ఉంటుందంటారు కదా, ఆ విధానంగా సంపాదించే మార్గాలు కూడా ఇప్పుడు కనిపిస్తాయి. అవకాశమే అదృష్టం కానీ ఆ అవకాశాన్ని ఆయుధంగా మార్చుకోండి. అదృష్టంగా ఎదగాలి తప్ప ఏమీ చేయకుండా పని చేయకుండా ధనవంతులం కావాలి, ఐశ్వర్యం మా దగ్గరికి రావాలి అనుకునేకూడదు. ఈ విధంగా కష్టపడి పనిచేయడంలో అదృష్టం తోడవ్వాలి. కష్టపడుతున్న క్రమంలో నా దృష్టి తోడైతే మన జీవితంలో పడిన కష్టానికి అర్థం ఉండదు, చేసే పనికి ఫలితం ఉండదు. కాబట్టి మనకు అదృష్టం కూడా కలగాలి, నా దృష్టి తొలగిపోవాలి అంటే ఈ పరిహారాన్ని రేపు తప్పకుండా చేయండి. వీడియో నచ్చితే లైక్.